మెయిన్ అట్రాక్షన్ చూడండి, రంబా చికెన్ అండ్ శ్రీదేవి చికెన్, ఇవి రెండు స్పెషల్స్.
హైదరాబాదీ ఫ్లేవర్ లేదు కానీ ఓ డిఫరెంట్ కైండ్ ఆఫ్ మసాలా ఇది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం లంచ్ కి ఒక మంచి దాబాకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు ఫుడ్ ట్రై చేయడానికి. అండ్ రీసెంట్ టైమ్స్ లోని సోషల్ మీడియాలో కూడా బాగా లైక్ వైరల్ అయింది చిరంజీవి Dhaba అని చెప్పి. చిరంజీవి గారి మీద ఉన్న ఇష్టంతో ఆ దాబా అయితే పెట్టారు. ఆ పేరు పెట్టి లోపల వాల్ పెయింటింగ్స్ అవన్నీ వేశారు. సో డైరెక్ట్ గా వెళ్ళి అవి కూడా చూద్దాం. ఈ రెస్టారెంట్ వచ్చేసరికి ఒక బ్లాగర్ the. ఆ బ్లాగర్ ఎవరో తెలిస్తే కింద కామెంట్ చేయండి. అక్కడికి వెళ్ళి ఫుడ్ ఎలా ఉంది, టేస్ట్, ప్రైస్ అన్ని మాట్లాడుకుందాం. సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. ఇప్పుడే మనం నల్లగండ్ల రోడ్డు దగ్గర ఉన్న చిరంజీవి Dhaba దగ్గరికి అయితే వచ్చాం. ఎల్లో ఫాంట్ తోని ఆ రెడ్ కలర్ భలే అట్రాక్టివ్ గా చాలా బాగుంది.
అట్రాక్టివ్ కలర్స్
రెండు అట్రాక్టివ్ కలర్సే. పదండి వెళ్దాం, లోపలికి వెళ్ళేసి ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. ఇక్కడ మనకి ఫుడ్ కూడా ఈ కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి ఎన్ని కట్టలు ఉన్నాయి బయట. ఉన్న బళ్ళు కూడా రెడ్ కలర్ ఉన్నాయి. Red colour car, red colour bike. And బయట మనకి వెయిటింగ్ కి మంచి చైర్లు పెట్టారు, మడత కుర్చీలు. అయితే మనకి సింపుల్ గా చిన్న చిన్న చైర్లు టేబుల్స్ తోని చాలా బాగుంది దాబా స్టైల్. దాంతో పాటు మనకి ఇక్కడ గోడ మీద చిరంజీవి గారిది మొత్తం చాలా సినిమా డైలాగ్స్, పోర్ట్రేట్స్, ఈ వాల్ పెయింటింగ్ అయితే చాలా బాగుంది. మెయిన్ అట్రాక్షన్ చూడండి, చిరంజీవి గారి కళ్ళు అండ్ పైన కొన్ని పోర్ట్రేట్స్ లాంటివి పెయింట్స్ బాగా వేశారు గోడ మీద. చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి మెనూ చాలా సింపుల్ గా ఉంది, ఒకే షీట్ లోనే ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకి చిరంజీవి గారిది ఒక ఆర్ట్ అయితే వేశారు. ఏటో ప్రతి దగ్గర చిరంజీవి గారి మొహం చూస్తుంటే అదొక తెలియని ఆ వైపు చాలా బాగుంది. ఫోటోలో ఉన్న గెటప్ ఏ సినిమాలో చెప్పాలా? చెప్పలేం కానీ చెప్పు ఫస్ట్.
నేను చెప్పనా?
ఈ ఫస్ట్ చెప్పు గురు, ఈ చివరి చెప్పు, ఏ సినిమా అది?
ఇదైతే చంటబ్బాయి అనుకుంటున్నాను.
చంటబ్బాయ. అది వేట, వేట
అది కాదు, భలే చెప్పావు, కాదు రుద్రవీణను ఏదో ఉంది
రుద్రవీణనా? ఓకే. అది
గ్యాంగ్ లీడర్ అది.
ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఈ మొత్తం అన్ని photos, like arts and hard core Chiranjeevi గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మాత్రం యాట్లో కనిపించేవి ఏ ఏ మూవీలో గెటప్ కింద కామెంట్స్ లో చెప్పండి.
సరే ఇదంతా
మెయిన్ అయి చెప్పు.
స్టాలిన్.
స్టాలిన్ నాకు తెలియదు గురు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడిచ్చేస్తా.
ఇది
ఏ మూవీలో అది?
అది వచ్చేసరికి గ్యాంగ్ లీడర్.
ఇది in front there is crocodile festival.
ఇదేదో కొత్తది బ్రో, నాకు తెలియదు, నాకు పాత ఏది ఇంద్ర.
ఇది అందరికీ తెలుసు, ఇంద్ర. ఇది కొంచెం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. ఇది అలాది ఉంటది గురు, మగధీర మూవీలో కూడా సాంగ్ ఉంటది. ఏదిది? ఘరానా మొగుడు. యా అదే. కానీ పేర్లు ఏమైనా సరే ఆ పేరు అండ్ ఆ ఫోటోలు చూస్తుంటే ఆ వైబ్రేషన్ వేరు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలాగా సినిమాలు చూస్తా చూస్తా వచ్చాం కాబట్టి అది.
వైబ్ వేరు.
బట్
నీకు ఇష్టమైన సినిమా ఏంటి బ్రో చిరంజీవి సినిమా మొత్తంలో? ఇప్పుడు చెప్పమాక పాతయి.
అంటే పాతయ్య, నేను వేటా సినిమా చూసా గురు, చిన్నప్పుడు తెగ వచ్చేది టీవీలో. నీకేం ఇష్టం చెప్పు? ఇష్టం చెప్పు.
చంటబ్బాయి.
చంటబ్బయ్య. నీకు? పోకిరి.
చిరంజీవి గారి మూవీలో చెప్పు గురు, ఏ మూవీ ఇష్టం? స్టాలిన్ ఇష్టమా నీకు?
ఇక్కడ కదండి.
శంకర్ దాదా MBBS. Okay, మీకు చిరంజీవి గారి మూవీలో ఏ మూవీ ఇష్టం కింద కామెంట్ చేయండి. అండ్ పక్కా హార్డ్ కోర్ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉంటే మాత్రం బ్యాక్ సైడ్ ఉన్న గెటప్స్ పేర్లు కరెక్ట్ గా చెప్పండి మీకు తెలిస్తే. గూగుల్ ఏం చేయొద్దే, ముందే చెప్తున్నాను. ఈ మెనూ కూడా చాలా సింపుల్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి నార్మల్ గా ఎల్లో కలర్ లో రాసి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసరికి ఇక్కడ కొన్ని స్పెషల్ ఐటమ్స్ అన్నమాట. సో ఇందులో మనకి RR chicken, chicken lollipop, Ranga biryani, special chicken fried rice, RR paneer. ఇక్కడ కర్రీస్ లో వచ్చేసరికి ఈ రెండు హైలైట్ చేశారు, Rambha chicken and Sridevi chicken. ఇవి రెండు స్పెషల్స్. పేర్లు కూడా హీరోయిన్ పేర్లు పెట్టారు. మనం కొన్ని చూసి స్పెషల్ ఐటమ్స్ ఆర్డర్ చేద్దాం. ప్లేట్స్ కూడా ఇలాగా స్టీల్ ప్లేట్స్ పెట్టారు. అండ్ దాంతోపాటు ఆనియన్, లెమన్ ఇచ్చారు. అండ్ మన ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి ఆర్ఆర్ చికెన్. వాళ్ళు సర్వింగ్ చేద్దాం అంటే వీడియో తీసుకోవాలి ఆపండి అన్న వెళ్ళిపోయారు అన్నట్టు. వేసేవా గార్లిక్ కాజులు ఉన్నాయా? నో ప్రాబ్లం. ఏ కానీ క్వాంటిటీ బాగానే ఇచ్చారు. చాలు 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 నాకు. ఇక్కడ మధ్య మధ్యలో మనకి గార్లిక్ ఉంది, చికెన్ మంచి సాఫ్ట్ గా ఉంది. అండ్ పైన కూడా కలర్ చూసారు, కలర్ అయితే చాలా టెంప్టింగ్ గా ఉంది. చికెన్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. ఒకసారి మనం ఈ ఆర్ఆర్ చికెన్ టేస్ట్ చేద్దాం.
చికెన్ చాలా సాఫ్ట్గా ఉంది. పైన మసాలా తగులుతూ గార్లిక్ ఫ్లేవర్ చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత? ఏమైనా కొద్ది లెమన్ పిండుకొని తింటే ఇంకా బాగుంటుంది. మంచి స్టఫ్ ఐటమ్ గురు ఇది.
స్టఫ్ ఐటమ్ దేంట్లోకి
చాలా సాఫ్ట్గా ఉంది చికెన్ అయితే. ఎందుకంటే ఆర్ఆర్ చికెన్ ఉన్న మసాలా టేస్ట్ బాగుంది, కానీ కొద్దిగా లెమన్ పిండి అలాగా ఆనియన్ కొరుక్కుంటుంది అంటే భలే ఉంది. బాగున్నాయి స్టార్టర్. ఏ చాలు చాలు నాకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనం రంబా చికెన్ చెప్పాం కదా, రంబా చికెన్ అయితే వచ్చేసింది. ఈ చికెన్ కర్రీ పైన మనకి ఇలా ఆమ్లెట్ పైన వేసి ఇచ్చారు. సో కింద చూస్తే కర్రీ చూడండి ఎలా ఉందో, చాలా టెంప్టింగ్ గా ఉందో. ఇప్పుడు ఇది దాంతోపాటు మనకి పుల్కాలు కూడా వచ్చేసాయి. ఇప్పుడు పుల్కా విత్ రంబా చికెన్ టేస్ట్ చేద్దాం. అందరికి అన్న నువ్వు హిందీ మాట్లాడుతున్నావు, తెలుగు మాట్లాడుతున్నావా?
తెలుగే.
ఓకే ఓకే, చాలు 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 చాలు.
తీసుకొచ్చారా? ఇడిదండి ఇడిదండి.
సో ఇక్కడ మన రంబా చికెన్ అయితే వేసేసారు. ఇందులో చికెన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. మంచిగా ఫస్ట్ డీప్ ఫ్రై చేసిన చికెన్ ని ఈ గ్రేవీలో టాస్ చేశారు. ఈ పుల్కా ముక్క ఇలా తీసి ఈ గ్రేవీ అండ్ చికెన్ ఇలా పెట్టి టేస్ట్ చేద్దాం. బాగుంది. ఎక్కువ స్పైసీనెస్, కలర్ చూసాక స్పైసీనెస్ ఉంటుంది అనుకుంటాం కానీ అంత స్పైసీగా ఏం లేదు. ఆ మసాలా ఉందంటే మసాలా టేస్ట్ తెలుస్తుంది కానీ స్పైసీనెస్ లేదు. కొద్దిగా లెమన్ పిండుతాం ఇందులో. ఇప్పుడు ఇక్కడ అన్ని ఐటమ్స్ మీద లెమన్ పిండాలి తప్పదు. కొద్దిగా ఆమ్లెట్ ముక్క, ఈ చికెన్ ముక్క చాలా బాగుంది. కానీ మసాలా టేస్ట్ గట్టిగా తెలుస్తుంది, లోపల వేసిన మసాలాస్.
ఫ్లవర్ స్టైల్లో ఉంది.
డాబా స్టైల్ డాబాకే కదా వచ్చాం. అంటే నార్మల్గా పంజాబీ డాబాలు అవన్నీ చాలా ఉంటాయి. ఇది మన చిరంజీవి డాబా కాబట్టి మొత్తం తెలుగు స్టైల్ డాబా, మాస్ ఆ ఫ్లేవర్, మాస్ టేస్ట్ ఉంది.
సో ఇది వచ్చేసరికి మనకి బిర్యానీ కూడా వచ్చేసింది. ఇది రంగా బిర్యానీ అంట. మనకి దమ్ బిర్యానీ వచ్చింది. కింద నుంచి మసాలా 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 చాలు చాలు చాలు. This is Ranga chicken biryani, just dum biryani అంతే. అండ్ కిందనైతే మనకి ఈ మసాలా చూడండి ఎలా ఉందో, మొత్తం నాటు మసాలా. ఒక 3 పీసెస్ అయితే ఇచ్చారు. పీసెస్ కూడా పర్లేదు, సాఫ్ట్ గానే ఉన్నాయి. పైన కొద్దిగా డ్రై అయినట్టు అనిపించింది కానీ లోపల ఆ జ్యూసీనెస్ ఉంది. ఈ మసాలా ఈ రైస్ లో మంచిగా ఒకసారి కలిపి ఈ పీస్ ని ఇందులో పెట్టుకొని టేస్ట్ చేద్దాం. ఆహా, బిర్యానీ అయితే చాలా టెంప్టింగ్ గా ఉంది.
ఓకే,
ఓ డిఫరెంట్ కైండ్ ఆఫ్ మసాలా ఇది. హైదరాబాదీ ఫ్లేవర్ లేదు కానీ ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ మసాలా. ఆ టేస్ట్
ఖచ్చితంగా ఉంది, చేస్తే తీసేద్దాం. స్మోక్ లా ఉంది.
మసాలా చాలా కొత్తగా ఉంది. మనకి మాస్గా దొరుకుతుంది ఊర్లోని, అలా ఉంది. బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి ఒక గ్రేవీ ఇచ్చారు. ఈ గ్రేవీతో టేస్ట్ చేద్దాం.
ఉన్నాయన్నీ తీసేస్తాం.
గ్రేవీ కూడా పర్లేదు. గోంగూర అనేది గోంగూర గ్రేవీ టైప్ ఒకటి ఇచ్చారు. ఇది కూడా కొద్దిగా కలుపుకొని టేస్ట్ చేద్దాం. పుల్లగా నార్మల్ బిర్యానీ టేస్ట్ వేరు, ఈ గ్రేవీ కలుపుకుంటే కొద్దిగా టేస్ట్ మారింది. ఈ గ్రేవీ కలుపుకుంటే, ఈ గోంగూర గ్రేవీ కలుపుకుంటే టేస్ట్ మారింది. 3 డిఫరెంట్ ఫ్లేవర్స్ వస్తున్నాయి.
రైతా కలుపుకో.
అయితే బాగుంది కదా చాలా. అది గబ్బు తినేసి ఉంటారు మొన్న.
రైతా కింద హైప్ చేస్తున్నారు వీళ్ళు. రైతా కలుపుకొని తిద్దాం ఒకండి.
ఇంకో స్పూనే, ఇంకో స్పూనే, ఇంకోటి చూడు.
ఇంకో స్పూనా? ఓకే. ఏ ఆగు, ప్రశాంతంగా ఉంది.
ముందు మసాలా తినేసి లాస్ట్లో డైరెక్ట్ పొట్ట మునిగిపోతుంది.
బిర్యానీ తినిన తర్వాత మంచిగా ఒక సాఫ్ట్ డ్రింక్ ఏదైనా తాగితే ఆ సాటిస్ఫాక్షన్ బాగుంటుంది. కానీ వీళ్ళ దగ్గర సాఫ్ట్ డ్రింక్స్ ఏం లేవు, అందుకనే మేము 3 వాటర్ బాటిల్ తాగేసాం అప్పుడే. సో లాస్ట్లోని వీళ్ళ దగ్గర ఒక లస్సీ అవైలబుల్ ఉంటే ఆ లస్సీ కూడా తీసుకుని వచ్చాం. ఇక్కడ మనకి మెన్యూలోని లస్సీ అండ్ తలాస్ అని ఒక డెజర్ట్ ఉంది, ఈ రెండు తెప్పించాం. సో ఫస్ట్ మనకి లస్సీ అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి స్టీల్ గ్లాస్ లో వేసారు లస్సీ. ఈ లస్సీ చూడండి ఎంత థిక్గా ఉందో. పెరుగు తాగుతున్నాం, లస్సీ కాదు ఇది. ఓవర్ స్వీట్ లేదు, బాగుంది. ఫస్ట్లో నీ డెజర్ట్ తెప్పించాం కదా తలాస్ అని, అది ఒకసారి ట్రై చేద్దాం. సారీ, బిస్కెట్ పౌడర్ అండ్ మిల్క్తో తయారు చేస్తారంట. ఇది చైనాలా ఉంది. మనకి పైన మనకి బిస్కెట్ పౌడర్ వేసారు. ఒకసారి టేస్ట్ చేద్దాం, బాగుంది. అండ్ ఫైనల్ గా మనకి బిల్ వచ్చేసింది. ఆర్ఆర్ చికెన్ వచ్చేసరికి 300 రూపీస్, రంబా చికెన్ 309 రూపీస్, పుల్కా ఒకటి 11 రూపాయలు, తలాస్ ఈ డెజర్ట్ వచ్చేసరికి 119 రూపీస్, స్వీట్ లస్సీ వచ్చేసరికి 80 రూపీస్, రంగా చికెన్ బిర్యానీ వచ్చేసరికి 280 రూపీస్. టోటల్ గా మనకి బిల్ అయితే 1338 రూపీస్ అయింది. సో ఇప్పుడే మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి మంచి dhaba style food, mass food తినాలనుకుంటే ఇక్కడ రావచ్చు. అండ్ ప్రైజెస్ కూడా ఓకే రీజనబుల్ గానే ఉన్నాయి. కర్రీ క్వాంటిటీ కూడా బాగుంది. సో నార్మల్ గా హార్డ్ కోర్ చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే మాత్రం ఆ వైబ్ ని ఎంజాయ్ చేస్తారు. అంతేనా?
ఇది వచ్చేసరికి మన బ్లాగర్ స్ట్రీట్ బైట్ రవి అన్నది కాబట్టి వన్ ఆఫ్ the పార్ట్నరా. ఓకే, చిరంజీవి గారు ఇలాగ పేర్లు వాడిన వాళ్ళ మీద కేసులు వేసారంటే అప్పుడు బయటకు వచ్చి చెప్పారు, అప్పుడు ఇంకా దీనికి హైప్ వచ్చింది. చిరంజీవి గారు ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా ఇక్కడ ఫుడ్ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో జెన్యున్ గా చెప్పండి. మేము వెళ్ళే పరంగా అయితే మేము కట్టిన అమౌంట్ కి మాకు జెన్యున్ గా నచ్చింది. అది సంగతి. ఈ వీడియో అయితే ఎంతటితో నేను చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.